ప్రతి దినము ఎడారిలో సెలయర్లు శ్రద్ధతో ఉంచున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు ఎడారిలో సెలయర్లు అనుదిన ధ్యాన ధ్యానభాగమును చదువుచున్నాను దయచేసి శ్రద్ధగా వినండి సెప్టెంబర్ నెల ఇరవై ఐదవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయర్లు అనుదిన ధ్యాన ధ్యానభాగంను చదువుచున్నాను వాక్య భాగము నేను దుఃఖాక్రాంతుడనై సంచరించవలసి వచ్చనేమి కీర్తనల గ్రంథము నలభై రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనము ధ్యాన భాగమును చదువుచున్నాను విశ్వాసి ఈ ప్రశ్నకు జవాబు నీ దగ్గర లేదా ఎక్కువ సమయం నువ్వు చింతాక్రాంతుడువై తిరుగుతూ ఉంటావేమిటి దుఃఖకరమైన ఎదురుతెన్నులతో నిండి ఉంటావేమిటి రాత్రి గడిచి ఉదయకాంతి వ్యాపిస్తుందని నీకెవరూ చెప్పలేదా నీ అసంతృప్తి పొగ పట్టి ఉండగా అది వీడిపోతుందని నీకెవరూ చెప్పలేదా ఆ మంచు వర్షమై వర్షం వడగండ్లు వడగండ్లు తీవ్రమైన తుఫానుగా మారుతుందని ఎప్పుడు భయం పెట్టుకుంటున్నావెందుకు రాత్రిని ఆనుకునే పగలు కష్టాన్ని ఆనుకునే సుఖము ఉన్నాయని తెలీదా చలికాలం వెళ్ళిన వెంటనే వసంతకాలం రాదా నిరీక్షణ కలిగి ఉండు దేవుడు నిన్ను నిరాశపరచడు నా ఆశలన్నింటికంటే మించిన ఫలితాన్ని ప్రభు ఇస్తాడు నా భయాలన్నింటినీ పోగొడతాడు విరిగిపోయిన నా ఆలోచనలతో వంతెన కడతాడు నా కన్నీళ్లలో ఇంద్రధనుసు మెరిసేలా చేస్తాడు నా దారికి అడ్డు వచ్చిన భీకరమైన అలలు దేవుణ్ణి మోసుకువచ్చే వాహనాలే అరణ్య మార్గాల్లో తిరుగులాడే వేళ ఆయన ప్రేమలో నేను విశ్రాంతి పొందుతాను నా హృదయానికి తన ప్రేమ ఔషధాన్ని పూసి గాయాలన్నిటినీ బాగుచేశాడు ఆయన నేర్పిన పాఠం కఠినమైనదైనా అది నాకు జ్ఞానాన్ని నేర్పింది ఆయనలో తప్ప భూమిపై దేనిలోనూ నమ్మకం ఉంచకూడదని బోధించింది నాకు అగోచరమైన దారులు గుండా నన్ను నడిపించాడు ఆయన్ను అనుసరిస్తుంటే వంకరదారులు తిననివైనాయి మెట్టపల్లాలు చదునైనాయి దారి ప్రక్కన నాకు ఖర్జూరపు చెట్లు చల్లని నీటి ఓటలు సేద తీర్చాయి రాత్రివేళ మండే అగ్నిమేఘం నాకు దారి చూపింది పగటివేళ మేఘస్తంభం నీడనిచ్చింది గడిచిన కాలంలో నా జీవితాన్ని నెమరవేసుకుంటే రాబోయే కాలంలో నా జీవితమంతా నా భయాలకు అతీతంగా ఉంటుందని అర్థమైంది దేవుని మందసంలో ఉన్న మన్నా పాత్రలాగా యాజగుడు చేతికరలాగా నా జీవితం దేవుని నిబంధన దయలో పదిలంగా ఉంటుంది ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభుని యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును కాక ఆమె ప్రార్థన పరలోకమందును మా తండ్రి ప్రేమ కలిగిన దేవ గడిచిన కాలమంతా కూడా నన్ను మమ్మల్ని నీ కృపలో కాపుదల్లో భద్రపరిచి ఇచ్చిన మరి యొక్క నూతన దినాన్ని బట్టి వర్తమానం బట్టి వందనాలు స్తోత్రం జలిచుకుంటున్నాం ప్రభా అయా ఈ దిన వర్తమానం ద్వారా ప్రభావ నువ్వు మమ్మల్ని భవిష్యత్తు గురించి ఏమాత్రం కూడా దుఃఖించకూడదు చింతించకూడదు అని అంటున్నావు ప్రభా అయా మార్గాల్ని సరళం చేసే దేవుడు నీవే ప్రభా పల్ల భూములు పూడ్చే దేవుడు అయ్యా మెట్టగా వాళ్ళని సమానం చేసే దేవుడు అయ్యా కరుగ మార్గాల్ని నునుపు చేసే దేవుడు నువ్వే ప్రభా అయితే ప్రభా నీ అందే ఆనుకుంటానికి సహాయం చేయండి నీ మీదే ఆనుకొని ప్రభావ అయా ఇక జీవితయాత్రలో ముందు కొనసాగే కృపాధనయత ప్రతి ఒక్కరికి దయచేయండి అయ్యా ఎడారిలో సెల్లెలు ఉంచిన బిడ్డలో ఎవరెవరైతే ప్రభా ఈ దుఃఖంలో ఉన్నారో చింతలో ఉన్నారో అయా దిగుల్లో ఉన్నారో ప్రభా ఏమాత్రం దిగులు పడకుండా చింతించకుండా ప్రభా నీ మీద ఆనుకొని నువ్వు ఆదరించే దేవుడు అని అయా నువ్వు నడిపించే దేవుడు అని సమస్తమును సమకూర్చే దేవుడు అని ఆయా ఊహించిన దానికంటే అత్యధికమైన ఫలితాన్ని ఇచ్చే దేవుడు అని నీ విశ్వాసం ఉంచే కృపా దానితో ప్రతి ఒక్కళ్ళకే దయచేయమని వేడుకోవచ్చు మా దేశ ప్రధాని రాష్ట్రపతి గవర్నర్లు శాసన నిర్మాణ సభ్యుల గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభావ వారిని దీవించి వారికి మంచి ఐరోగ్యాలు దయచేసి వారు ఈ దినం చేస్తున్న పనుల్లో ప్రయత్నాల్లో ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని వేడుకొంచున్నాం ప్రభావ వారికి ఆయురేగ్యాలు దయచేండియా వారి కుటుంబాలను దీవించమని వేడుకొంచున్నాం ప్రభావ ఇంకా అలాగే వారు కూడా నీవే నిజమైన దేవుడు అని తెలుసుకునే కృపాధన్యత దయచేయమని వేడుకొంచున్నాం ప్రభావ అలాగే మా రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని అయ్యా క్యాబినెట్ మంత్రులను దీవించమని వేడుకొంచున్నాం ప్రభావ ఎమ్మెల్యే గారిని ఎంపీ గారు వాళ్ళని బట్టి ప్రాణం చేస్తున్నాం ప్రభావ వారిని కూడా దీవించి వారందరూ కూడా నీ దివ్యమైన చిత్తం చొప్పున నీతి న్యాయాలను నిలబెట్టి వేలుబడి చేయడానికి సహాయం చేయండి వారిని వారి కుటుంబాలను అయ్యా వారికి ప్రతి విధానం అవసరత అక్కడ తీర్చమని వేడుకుంటున్నాం ప్రభా మా జిల్లా నాయకుల్ని దీవించినాయా కలెక్టర్ గారిని దీవించిన ఎస్పీ గారు వాళ్ళని దీవించినాయా అలాగూ డీపీ వాళ్ళని డిఎంహెచ్ఓల్ని వాళ్ళని అందరినీ దీవించి ప్రభావ వారికి ఉన్న అవసరతలు అక్కడ తీర్చి వారందరూ కూడా నీతి న్యాయం నిలబెట్టి ఏలుబడి చేసే వారికి ఉంటానికి సహాయం చేయమని వేడుకుంటున్నాం ప్రభావ వైద్యుల్ని నర్సుల్ని దీవించినాయో వారికి మంచి ఆయురేగ్యాలు దయచేసి అయా వారికి ఇచ్చిన పని అప్పగించిన పని చిత్తశుద్ధి కలిగి నీతి కలిగి నిజాయితీ కలిగి చేయడానికి సహాయం చేయమని వేడుకొంచు మమ్మల్ని నీ కృపాస్తలకు అప్పు చెప్పుకుంటూ ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో నింపమని నజరేడని నామంలో ప్రార్థించే వినయంగా నాము తండ్రి ఆమెన్ మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ ప్రభు అన్న ఏసుక్రీస్తు వారి కృప పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక ఆమెన్ ది లార్డ్ షాలోన్